నమస్తే అండి. మన కోనసీమ జిల్లా మండపేటలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఫంక్షన్ హాల్ కోసం మీలో ఎంతమందికి తెలుసండి? మండపేట గొల్లపుంత కాలనీకి వెళ్ళే రోడ్లో ఇదైతే నూతనంగా ఏర్పాటు చేశారని ఇక్కడికైతే రావడం జరిగిందండి. ఈ ఫంక్షన్ హాల్ పేరైతే ఏఎస్ గ్రాండ్ అని చెప్పేసి మీ వేడుక మా ఆనందం అనే కాన్సెప్ట్తో సంకా బాబ్జీ గారు దీన్ని నిర్మించినట్టు తెలుస్తుందండి. మన మండపేటలో చూస్తే చాలా ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి కదా, మరి దీని స్పెషాలిటీ ఏంటంటారా? ఇక్కడ ఏ ఫంక్షన్ జరిగినా కేవలం పదహారు వేల రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తున్నారండి. ఈ ఫంక్షన్ హాల్లో అయితే మూడు వందల మంది వరకు కూడా ఎటువంటి ఫంక్షన్స్ అయినా చేసుకోవచ్చని, అలాగే మ్యారేజ్ సంబంధించిన వాటికైతే వీళ్ళైతే ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారటండి. బర్త్డే ఫంక్షన్ కానీ, మెచ్యూర్ ఫంక్షన్ కానీ, హల్దీ ఫంక్షన్ కానీ, ఎటువంటి ఫంక్షన్ అయినా కేవలం పదహారు వేల రూపాయలకి ఇవ్వడం చాలా ఆనందంగా ఉందండి. అందులోని ఈ ఫంక్షన్ హాల్ అయితే ఏసీ ఫంక్షన్ హాల్ అండి. ఈ ఫంక్షన్ హాల్ ఎదుట పార్కింగ్ కానీ, అలాగే వెనకాల వంట చేసుకోవడానికి స్థలం కానీ చాలా అనుకువగా ఉందని చెప్పుకోవచ్చండి. మన మండపేట పరిసర ప్రాంతాల వాళ్ళు కానీ, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కానీ ఈ సదావకాశాన్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నామండి. ఇంక ఇదే ఫంక్షన్ హాల్లో చెల్లూరుకు సంబంధించిన లలిత ఈవెంట్స్ వారు కూడా కనిపించారు. అలాగే ఈ ఫంక్షన్ హాల్ అతి తక్కువ టైంలో ఇంత అందంగా నిర్మించిన తాపీ మేస్త్రులు కూడా ఇక్కడైతే కనిపించారండి. ఇంక ఈ ఫంక్షన్ హాల్ ఓపెనింగ్ రోజు అయితే భోజనం చాలా బాగా పెట్టారని చెప్పుకోవచ్చండి. ఇంకా అక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని కంప్లీట్ చేసాక ఫైనల్ గా ఐస్ క్రీమ్ కిల్లీతో అయితే ముగించానండి.